భగవానునికి ఉన్నటువంటి వివిధ పేర్లలో మధుసూధనుడు అనేటటువంటిది కూడా ఒకటి ఉంది. అంటే మధుసూధనుడు అంటే మదమును వినాశనము చేయు భగవానుడు. అంటే గర్వాన్ని, అహంకారాన్ని ఇట్లాంటి వాటిని నాశనం చేసేటటువంటి, అంటే పోగొట్టేటటువంటి వాడు. అంటే ఎవరైతే భగవన్నామస్మరణ నిరంతరం చేస్తూ ఉంటారో వాళ్ళకున్నటువంటి అహంకారం కానీ మదము కానీ ఇట్లాంటివి నశించిపోతాయి. ఇక మనకు తెలిసిన విషయమే, ఎవరైనా సన్మార్గంలో వెళ్ళాలంటే చాలా కష్టాలు ఎదురవుతాయి, ఎన్నో ఆటంకాలు ఏర్పడతాయి. ఇలా సన్మార్గంలో వెళ్ళేటప్పుడు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా వాళ్ళు ఆ మార్గం నుండి తప్పుకోరు. ఆ కష్టాలను, ఆ నష్టాలను ఎదుర్కొంటూ అదే సన్మార్గంలో దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో, ధైర్యంతో ముందుకు వెళ్తుంటారు. ఈ విధంగా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మారకుండా, అదరకుండా, బెదరకుండా సన్మార్గంలో వెళ్ళేటటువంటి వాళ్ళకేమో భగవానుడు ఆర్యులు అనే పేరు పెట్టడం జరిగింది. ఇక ఇంకొక విషయం ఏంటంటే, మనందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేస్తూ ఉంటాం, కర్మ చేస్తూ ఉంటాం. పని, కర్మ అన్న రెండు ఒకటే. అయితే ఈ పని చేయడమే మనం పురుషార్థం అనుకుంటాం. అంటే ఉదాహరణకు ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు, అతను చేసే ఉద్యోగమే అతని పురుషార్థం అనుకుంటాడు. ఒక కూలీ పని చేసేవాడు తన కూలీ పనియే పురుషార్థం అనుకుంటాడు. ఒక వ్యాపారస్తుడు తను చేసే వ్యాపారమే పురుషార్థం అనుకుంటాడు. అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడు వాళ్ళు కూడా వాళ్ళు చేసేటటువంటి రాజకీయమే పురుషార్థం అనుకుంటారు. ఈ విధంగా ఎవరు చేసేదాన్ని వాళ్ళు దాన్ని పురుషార్థం అని అనుకుంటారు. కానీ ఈ ఆధ్యాత్మిక పరిభాష లోపల, అంటే భగవంతుని భాష లోపల మాత్రం పురుషార్థం అంటే ఎవరైతే ఆత్మదర్శనం చేసుకుంటారో వాళ్ళే పురుషార్థులు. అంటే ఆత్మదర్శనం చేసుకోవడమే పురుషార్థం. ఇక ఆత్మదర్శనం చేసుకోవడం అంటే అంటే ఆత్మ దర్శనము అంటే ఆత్మ అనేది ఎక్కడ ఉంటుంది? మన శరీరంలో ఉంటుంది. దాన్ని దర్శనం చేసుకోవడం అంటే మరి మనం ఎలా చూడడం వీలు కాదు కదా. అది ఎప్పుడు బయటికి వెళ్తుంది? ఆత్మ కనుక బయటికి వెళ్ళింది అంటే మనిషి మరణించడే. మరణించిన తర్వాత ఇంకెక్కడ చూస్తాడు? ఇక అది బతికిన వాళ్ళు చూడరు, మరణించిన వాళ్ళు చూడరు. మరణించిన వాళ్ళు అసలు చూడలేరు. ఇక అంటే ఆత్మదర్శనం అంటే ఇక్కడ అంతర్గత దర్శనం చేసుకోవడం. అంటే ఆత్మ మనము శరీరం కాదు ఆత్మ అని మన మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే ఆత్మ అనేటటువంటిది ఈ శరీరాన్ని ధరించి ఉంది. ఈ శరీరానికి ఉన్నటువంటి పంచేంద్రియాలు ఇంకా రకరకాలైనటువంటి వాటితోని ఇది సంతృప్తి చెందుతూ ఉంటుంది, తన యొక్క వ్యవహారాన్ని నడిపిస్తూ ఉంటుంది అని చెబుతారు. అంటే మనుషులందరూ కూడా ఆత్మస్వరూపులు. అంటే ఆత్మను దర్శించుకోవడం అంటే ఆత్మ గురించి తెలుసుకోవడం. మనం అందరం కూడా ఆత్మలయమే కాబట్టి ఆత్మ గురించి తెలుసుకోవడం అంటే మన గురించి మనం తెలుసుకోవడం. ఒక వ్యక్తి తనను గురించి తాను కనుక తెలుసుకుంటే అతను ఆత్మదర్శనం చేసినట్టు అని కూడా చెప్పుకోవచ్చు. మరి తన గురించి తాను తెలుసుకోవడం అంటే తన యొక్క గుణం ఏంటి, తన యొక్క గణం ఏంటి, తన యొక్క ఆలోచన విధానం ఏంటి, తను ఎలాంటి కర్మలు చేస్తున్నాడు అని నిత్యము అనునిత్యము ప్రతి క్షణం కూడా తనను తాను రివ్యూ చేసుకుంటూ తద్వారా తనేమన్నా పొరపాట్లు చేస్తున్నా ఇంకోసారి చేయకుండా తన జీవితాన్ని గడపడమే ఇక్కడ ఆత్మదర్శనం. అంటే తనను తాను సంపూర్ణంగా తెలుసుకోవడం ఆత్మదర్శనం. మరి ఈ విధంగా దర్శనం, ఆత్మదర్శనం సంపూర్ణంగా తెలుసుకోవడం అనేటటువంటిది అందరికీ సాధ్యమేనా అంటే ఈ ఇలాంటి ఆత్మదర్శనం అనేటటువంటి చేసుకోవడం అనేటువంటి చాలా కష్టమైనటువంటి విషయము. ఏ యుగానికో కల్పానికో కోట్లలో ఒకరు సంపూర్ణంగా తెలుసుకుంటారని అంటారు. కానీ దాని గురించి మనము నిరాశ పడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతీది కూడా ఏదైనా కూడా మనిషి జీవితం అనేది అటువంటి ఏంటంటే ప్రయత్నంలో గడుస్తూ ఉంటుంది. అంటే అదేవిధంగా ఈ తనను తా తన గురించి తాను తెలుసుకోవడం, ఈ ఆత్మదర్శనం కోసం ప్రయత్నం అనేటటువంటిది చేస్తూ ఉండాలి. నిజానికి జీవితంలో మనం ప్రతిదానికి నిరంతరం మరణించే వరకు ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాం. బ్రతకడం కోసమైనా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ ఆత్మదర్శనం కూడా కోసం కూడా నిరంతర ప్రయత్నం అనేది జరగాలి. ఈ ప్రయత్నాలు ఏంటి ఏంటి అనేటువంటివి కూడా మనకు భగవానుడు వివరించడం జరిగింది ఇంతకుముందు చెప్పుకున్నటువంటివి. ఇంకేముంది, తన గురించి తాను తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేయడం. ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా మెల్లమెల్లగా అవగాహన అనేటటువంటిది పెరుగుతుంది. ప్రయత్నం పురుష లక్షణం అని కూడా ఉంది. అందు గురించి పురుష అంటే ఇక్కడ అర్థం ఏంటంటే కేవలం పురుషులే స్త్రీలు కాదు అని అర్థం అని అర్థం కాదు. వేద భాషలో పురుష అనే పదం అందరికీ వర్తిస్తుంది, స్త్రీలకు వర్తిస్తుంది, పురుషులకు వర్తిస్తుంది, ఇంకే రకమైన మూడో రకం నాలుగో రకం వాళ్ళు ఎవరున్నా కూడా అన్నిటికీ అన్ని ప్రాణులకు వర్తిస్తుంది. సరే, ఇప్పటి మనం మానవ లక్షణం అనుకుందాం, ప్రయత్నం మానవ లక్షణం అనుకుందాం. అంటే ఇది సహజమైంది. తర్వాత తప్పనిసరిగా ఒక ప్రయత్నం అనేటటువంటి చేయడం అనేటటువంటిది మనుషుల యొక్క లక్షణం. లేకపోతే సోమరైపోతాడు. ఈ ప్రయత్నం చేస్తూ ఉండడం వల్ల నువ్వు దాన్ని సాధించినా సాధించకున్నా కూడా నేను తప్పు పట్టేటటువంటి అవకాశం అనేటటువంటిది ఉండదు. ఎందుకంటే ప్రయత్నం అయితే చేశాడు కదా, ప్రయత్నంలో ఏమన్నా లోపం ఉంటే ఉన్నది కావచ్చు కొంత, మొత్తానికి ప్రయత్నం చేశాడు కాబట్టి అతను అతని యొక్క ఆలోచన విధానం అనేటటువంటి సరి అయింది అనే దానికి లెక్కలోకి వస్తుంది.
ఏదో కొంత శాతం, ఎనభై శాతమా తొంభై శాతమా, ఎంత సాధన అనేటటువంటిది, ఎంత శాతం సాధన అనేటువంటిది పెరిగితే అతను ఈ ఆత్మదర్శనం చేసుకోవడం కోసం అంత అభివృద్ధి చెందిన కిందకి లెక్క. ఇక ఈ విధంగా చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దీనికి కూడా భగవానుడు ఒక పేరు పెట్టాడు, దాని పేరే పౌరుషం. అంటే మనము ఆత్మదర్శనం కోసం చేసేటటువంటి ప్రయత్నమే పౌరుషం. ఇక ఆత్మ విషయానికి వస్తే అందరికీ తెలిసిందే, ఇది ఆత్మ అనేటటువంటిది జ్యోతి స్వరూపము, ఇది సనాతనమైనది, శాశ్వతమైనది, దీనికి మార్పు లేదు. దీన్ని మనము ఈ విధంగా వ్యక్తం కూడా చేయలేము. మనం దీని గురించి ఇది ఇలా ఉంటుంది అలా ఉంటుందని భగవానుడు చెప్పిన దాన్ని బట్టే మనం మాట్లాడడం కానీ సొంతంగా మనం చూసి చెప్పడం అనేటటువంటిది సాధ్యం కాదు. ఇది దీని గురించి వ్యక్తం చేయలేం కాబట్టి అంత పరిపూర్ణంగా ఇది అవ్యక్తం అని కూడా చెప్పబడింది. అందుగురించి మిత్రులారా, ప్రతీది ఏ విధంగానైతే ప్రతిదానికోసం ఏ విధంగానైతే మనం ప్రయత్నం చేస్తుంటామో అదేవిధంగా ఈ నిరంతరంగా ఉదయం నుండి సాయంత్రం వరకు మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, మన గుణాగుణాలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకునే ప్రయత్నమే ఏదైతే ఉందో ఆత్మ గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అన్నాడు.